ఉతథ్యుడు కథ. పూర్వకాలంలో కోసల దేశంలో దేవదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సంతానము లేదు. అందువలన యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో ఉద్గాతక గోకులుడనే బ్రాహ్మణుడిని నియమించాడు. ఏ కారణం వలనో ఆ గోకులుడికి ఆ సమయంలో మంత్రపఠనంలో చిన్న స్వరభంగమైంది. అందుకు దేవదత్తుడు కోపించి, ఓరి గోకిల, సంతానార్థమై సవనము చేస్తూ ఉండగా స్వరభంగమేమి చేసేదవేమి అని కసిరినాడు. అందుకు అలిగిన గోకిలుడు, ఇంత కోపిష్టివానికి యజ్ఞమేలా, స్వరభంగమైనచో ప్రాయచిత్తము చేసుకొనవచ్చును, అంతియే కాని యజ్ఞదీక్షలో ఉండి ఉద్గాతపై కోపించుట పాపహేతువు కదా. నీకు ఈ జన్మము వలన కొడుకు పుట్టిన పుట్టుగాక, వాడు విద్యారహితుడు మూర్ఖుడు అగునని శపించినాడు. దేవదత్తుడు భయపడినాడు. గోకిలుడు అతనిని శపించినాడు, కాని శాపము తిప్పు శక్తి తనకు లేదనినాడు. యజ్ఞము పూర్తి అయినది. యజ్ఞఫలముగా దేవదత్తునకు కొడుకు పుట్టినాడు. వానికి ఉత్యజ్యుడు అని పేరు పెట్టినారు. కానీ శాపకారణముగా అతడు వట్టి మూర్ఖుడుగాను మోగవాడును అయినాడు. మాటలాడలేకున్నాడు. చదువు అబ్బలేదు. ఏదియూ అర్థము చేసుకొనలేడు. విద్య లేని వారినెవ్వరునూ గౌరవించరు గదా. అందువల్ల బ్రాహ్మణుడు కొడుకును తీర్చిదిద్దలేకపోవుటచే విసుగుపుట్టి ఒక్కగానొక్క కొడుకు మూర్ఖుడగుట కన్నా పుత్రులు లేకుండుటయే మేలుని తెలిసి అతనిని ఇంటి నుండి తరిమివేసినాడు. అమాయకుడైన ఉతజ్యుడు గంగాతీరము చేరి అక్కడ అడవిలో ఒక గుడిసె వేసుకుని ఏకాకిగా బతుకుతున్నాడు. చదువు రానందువలనకు, పుట్టకముందే శాపము పట్టినందుకు, అయినవారు తరిమివేసినందులకు ఎంతయో ఏడ్చుచూ ఉండేవాడు. ఒకరోజు ఒక ఋషి ఆ గుడిసె వద్ద నుండి పోవుచు లో నుండి వినవచ్చుచున్న ఉత్యజుని రోదనధ్వనికి ఆశ్చర్యపడి లోనకేగి అతనిని పలకరించినాడు. అడిగిన ఋషికి తన కష్టము తెలుపుకున్నాడు ఉతజ్యుడు. నాయన, విద్యాలక్ష్మిని పూజించుము అన్నాడు. అందుచే ఆ ఋషి విద్యాలక్ష్మిని తానే ప్రార్థించినాడు. ఈ అమాయకుని అనుగ్రహించుమమ్మా అని వేడుకొనున్నాడు. ఉతజ్యుడు ఊ ఊ అని ఏడ్చుచున్నాడు. అంత ఋషి, ఓయి ఊ ఊ అని ఏడ్చెదవేళ ఏ ఏ అని ఏడువుము అని కసిరి వెళ్ళిపోయినాడు. వెంటనే ఉతజ్యుడు ఊ ఊ అనుట మాని ఏ ఏ అని ఏడవసాగినాడు.
ఆ అమ్మవారి లీలలు అనంతములు. ఎవరిని ఎట్లు అనుగ్రహించునో ఎవరికెరుక. పరాశక్తి యొక్క ఏకాక్షర బీజమే ఏ ఏ I M M I. విద్యాలక్ష్మిని తలుచుకొనుచు ఏడ్చుచునే ఉన్నాడు. కాలము దొల్లుచున్నది. క్రమక్రమముగా అతనికి లోక విషయములు ఎరుకపడసాగినవి. అతనిలో మేధ అభివృద్ధి కాసాగినది. అతని ఏ ఏంలే జపముగా స్వీకరించినది విద్యాలక్ష్మి. కానీ తన అభివృద్ధి కూడా అతనికి తెలిసి వచ్చుటలేదు. ఇట్లుండగా ఒకనాడు కోలచే దెబ్బతిన్న లేడి రివ్వున వచ్చి అతని గుడిసెలో దాగుకున్నది. అది చూచినాడు ఉతజ్జుడు. లేడి పిల్లయే కదా అని దానినేమీ చెయ్యలేదు. తాను మాత్రము గుడిసె బయటకు వచ్చి కూర్చునినాడు. అంతలోనే ఒక బోయేవాడు విల్లమ్ములతో అచటకు వచ్చినాడు. వచ్చి ఉతజ్జుని చూచి, అయ్యా, బాపనయ్యవలే ఉన్నావు, అసత్యమాడకూడదు సుమా. నీవు చెప్పునది సత్యమనియే నమ్మెదను. కాన నిజమే చెప్పుము. నేను వేటాడిన లేడి ఇటుగా పారి వచ్చినది, దానిని చూచితివా? ఎటుపోయెనో ఏమాయనో సత్యము చెప్పుము. వేటలేనిచో నా సంసారం ఆకలితో చనిపోవును అని అనినాడు. ఉతర్జుడు ధర్మసంకటమున పడినాడు. అసత్యమాడరాదు. నిజము చెప్పినచో లేడి చనిపోవును, చెప్పకున్నచో బోయవాని సంసారము పోవును. అతడు దుఃఖించుచు ఇట్టి సమస్య పరిష్కరించుటకు చదువు లేదు కదా అని లోలోపల బాధపడుచుండగానే శ్రీ విద్యాలక్ష్మి దయవలన టక్కున అతనికి ఒక శ్లోకము వచ్చినది. అతడు ఇలా పలికినాడు. యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే సా న పశ్యతి ఆహో వ్యాధస్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః. ఆ శ్లోకమునకు అర్థము ఏమిటంటే, ఓ బోయవాడా, దేనినైనా చూడగలిగిన వానికి అంటే కన్నులకు మాట్లాడు శక్తి లేదు. మాట్లాడగలదానికి అంటే నోటికి చూచెడి శక్తి లేదు. ఓ కిరాతకుడా, నేనేదియో నా ధ్యానములో నేనుండగా నీవెందుకు నన్ను లేడికై పదే పదే అడిగెదవు? తక్షణమే అదృశ్య దేవతలు సత్యం సత్యం అని అనినారు. అందువలన అతనికి సత్యవ్రతుడని బిరుదు కూడా ఇచ్చినారు. బోయ అతనికి నమస్కరించి వెడలిపోయి అతని గురించి పట్టణములో చెప్పసాగినాడు. మరి కొంతకాలమునకు ఆ సత్యవ్రతుడే శ్రీ విద్యాలక్ష్మి కృపాకటాక్షములచే మహాకవే అయినాడు. ఈ శ్రీ విద్యాలక్ష్మి ప్రభావము చదివినా వినినా సర్వశుభములు కలుగును.
విద్యాలక్ష్మి స్తోత్రం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయని కలిమలహారిణి కామ్యఫలప్రదహాసయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం.